ఎందుకు పెట్టుకున్నారు పొత్తని తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు, లేకుంటే జనసేన వాళ్ళు ఆలోచించడం కరెక్ట్ కాదు. అందరూ ఆలోచించాల్సింది ఈ రాష్ట్ర హితం కోసం పెట్టుకున్నాం, రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టుకున్నాం.
బీజేపీతో టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకున్నాయి. ఈ కూటమి తొలి ఉమ్మడి సభకి ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. ఈ పొత్తుని ఆంధ్ర ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ఆయా పార్టీల మద్దతుదారులు ఎట్లా స్పందిస్తారు? ఈ అలయన్స్ వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? బీజేపీ మీద ఆంధ్రలో కొన్ని సెక్షన్లలో వ్యతిరేకత ఉంది. దీనికి ప్రధాన కారణం బీజేపీ ఉద్దేశపూర్వకంగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసింది అని, కాంగ్రెస్ పార్టీ చేసిన విభజనకి తోడ్పడి ఆంధ్ర ప్రయోజనాల్ని పట్టించుకోలేదు అని, రాజ్యసభలో 15 ఏళ్లు ప్రత్యేక హోదా కావాలని డిమాండ్ చేసి చివరికి హోదా కుదరదు అని చెప్పిందని, ఆ తర్వాత రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అండగా నిలబడి ఏపీ నాశనానికి తోడ్పడింది అని. బీజేపీతో పొత్తుకు సంబంధించి తెలుగుదేశంలో రెండు రకాల అభిప్రాయాలు ఉన్నాయి. నాయకుల్లో ఎక్కువ మంది పొత్తుకి సుముఖంగా ఉన్నారు. పొత్తు ఉంటే ఎన్నికల్ని ధైర్యంగా ఎదుర్కోవచ్చని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ టీడీపీ క్యాడర్లో ఒక వర్గం బీజేపీ పొత్తుని బాగా వ్యతిరేకిస్తోంది. రాష్ట్రానికి ఇంత అన్యాయం చేసిన బీజేపీతోటి పొత్తు పెట్టుకోవడం మంచిది కాదు అనేది వారి అభిప్రాయం. దీనివల్ల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందని భయపడుతున్నారు. జనసేన చాలా కాలం నుంచి బీజేపీతో పొత్తులో ఉంది. అందువల్ల ఆ పార్టీలో ఈ పొత్తుకి వ్యతిరేకత ఉండేటువంటి అవకాశం లేదు. అయితే బీజేపీ కూడా ఇప్పుడు పొత్తులో చేరటం వల్ల జనసేనకి లోక్సభ, అసెంబ్లీ సీట్లు తగ్గాయి. దాన్ని బహుశా జన సైనికులు హర్షించలేరు. బీజేపీతో పొత్తు వల్ల టీడీపీకి కొన్ని నష్టాలున్నాయి. ఒకటి, ఇప్పటి వరకు టీడీపీ పట్ల సానుకూలంగా ఉన్న సిపిఐ, సిపిఎం వంటి పార్టీలు, వామపక్ష భావజాలం ఉన్న సంస్థలు, సంఘాలు ఇప్పుడు దూరం అవుతాయి. కాంగ్రెస్ పార్టీ కూడా టీడీపీ మీద దాడిని బాగా పెంచుతుంది. ముస్లింలు, క్రిస్టియన్లు టీడీపీకి ఇంకా దూరమయ్యే అవకాశం ఉంది అనేది మరొక అభిప్రాయం. బీజేపీని, ప్రధాని నరేంద్ర మోడీని గతంలో తీవ్రంగా విమర్శించి ఇప్పుడు అధికారం కోసం ఆ పార్టీ పొత్తు కోసం వెంపర్లాడుతున్నారు అని చంద్రబాబు నాయుడు విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా ఎదుర్కోలేక పొత్తు పెట్టుకున్నాడని వైసీపీ చేసే విమర్శలకి కొంత వెయిట్ వస్తుంది. అయితే బీజేపీతో పొత్తు వల్ల లాభాలు ఉండవు అని భావిస్తే చంద్రబాబు నాయుడు అడుగు ముందుకేసే అవకాశం లేదు.
ఆ పార్టీతో చేతులు కలపడం వల్ల జరగబోయే నష్టం తెలియనంత అమాయకుడు కాదాయన. మరి ఏ ప్రయోజనాలను ఆశించి కొన్ని నష్టాలని భరించి చంద్రబాబు నాయుడు ఈ పొత్తు పెట్టుకున్నారు? ఈ ఎన్నికలు ఆయనకి, ఆయన పార్టీకి do or die battle. Jaganmohan రెడ్డిని ఈసారి ఓడించడం టీడీపీకి జీవన మరణ సమస్య. అందుకోసం ఎంతమంది సాయం తీసుకోవడానికైనా, ఎంత రాజీ పడటానికైనా వెనుకాడకూడదు అని చెప్పి చంద్రబాబు నిర్ణయించుకున్నారు. బీజేపీతో పొత్తుకి అదొక్కటే కారణం కాదు. జగన్ వైఖరి తెలిసిన వాళ్ళకి ఈసారి ఎన్నికలు సాఫీగా జరుగుతాయనేటువంటి నమ్మకం లేదు. ప్రభుత్వ యంత్రాంగం, ఎన్నికల యంత్రాంగం సక్రమంగా బాధ్యతలు నిర్వర్తించాలంటే కేంద్రంలో బీజేపీ సహకారం కూడా అవసరం. దీంతోపాటు ఈసారి అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వ సహకారం లేకుండా రాష్ట్రాన్ని నడపటం దాదాపుగా అసాధ్యం. ఈ గ్రహింపు కారణంగానే చంద్రబాబు నాయుడు పొత్తుకి మొగ్గు చూపారు. తన పార్టీ ప్రయోజనాల దృష్ట్యానే కాకుండా రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నామన్న విషయాన్ని మైనారిటీలు కూడా గ్రహిస్తారని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. బీజేపీతో పొత్తు ఉన్న సమయంలోనూ లేని సమయంలోనూ వారి భద్రతకి ఎన్నడూ ముప్పు రాలేదన్న విషయం మైనారిటీలకు తెలుసనేది టీడీపీ విశ్వాసం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అధికారం నుంచి దించటం ఒక చారిత్రక అవసరమని, ఆ విషయాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకున్నారని, పొత్తుల్ని ఆ నేపథ్యంలో చూస్తారని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. ఇక వైసీపీ ఈ పొత్తును ఎలా చూస్తుంది? టీడీపీతో పొత్తు జరగకుండా ఉండటానికి జగన్మోహన్ రెడ్డి మ్యాక్సిమం ప్రయత్నించారు. కానీ అనేక కారణాల వల్ల అది కుదరలేదు. ఈ పరిణామంతో చంద్రబాబు నాయుడిని, ఆయన పార్టీని అంతమొందించాలన్న జగన్మోహన్ రెడ్డి గారి కోరికకి కొంతవరకు గండిపడింది. అయితే అదే సమయంలో జగన్ ఈ పొత్తుని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి అవకాశం కూడా దొరికింది. అందరూ కలిసి ఒంటరిగా పోరాడుతున్న తనపై యుద్ధం చేస్తున్నారని చెబుతూ ప్రజల్లోకి వెళ్ళడానికి జగన్కి అవకాశం దొరుకుతుంది. మతతత్వ పార్టీకి తాను దూరంగా ఉన్నానని చెప్పి మైనారిటీ ఓట్లకి ఇంకా గట్టిగా గేలం వేయడానికి కూడా జగన్కి మంచి అవకాశం ఉంది. చివరిగా బీజేపీ ఎందుకు ఈ పొత్తుకు ఒప్పుకుంది? జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లలో బీజేపీకి కేంద్రంలో అండగా నిలిచారు. అనేక బిల్లుల విషయంలో పార్లమెంట్లో మద్దతు తెలిపారు. ఏనాడు ఏ అంశం మీద బీజేపీని ఆయన పల్లెత్తు మాట అనలేదు. ఆ రకంగా జగన్ తనని బీజేపీ ఒక నమ్మదగిన మిత్రుడిగా గుర్తించాలని చెప్పి కోరుకున్నాడు. అయితే లోపాయకారీ ఒప్పందం ఓకే కానీ బహిరంగంగా పొత్తు పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా లేడు. అలా చేస్తే ఆయన క్రిస్టియన్ ఓటు బ్యాంకుకి గండి పడుతుంది. కానీ ఈ రకమైన అరేంజ్మెంట్కి బీజేపీ అంత సుముఖంగా లేదు. దీనికి తోడు జగన్ మీద ఉన్న అవినీతి ముద్ర కూడా బీజేపీకి సమస్యే. అంతేకాదు, ఈసారి ఎన్డీఏ కింద 400 సీట్లు గెలవాలని బీజేపీ టార్గెట్ పెట్టుకుంది. బీజేపీతో కలవడానికి సిద్ధంగా ఉన్న పార్టీలు కూడా నిజానికి తక్కువే. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో పొత్తు పెట్టుకోవాలని బీజేపీ నిర్ణయించుకుంది. జనసేనకి ఆల్రెడీ అటు బీజేపీతో ఇటు టీడీపీతో పొత్తు ఉండటం కూడా కలిసి వచ్చింది. ఏపీలో పొత్తు భవిష్యత్తులో ఉపయోగపడుతుందని బీజేపీ భావిస్తోంది. ఎందుకంటే పొత్తు లేకుండా రాష్ట్రంలో బీజేపీ ఒక్క ఎంపీ సీటు కూడా గెలిచేటువంటి అవకాశం లేదు. పొత్తు ద్వారా ఏపీలో బీజేపీ మళ్ళీ అడుగు పెట్టగలదు, పార్టీని బలోపేతం చేసుకోగలదు. ఇక చివరగా మిగిలిన ప్రశ్న, పొత్తుల వల్ల ఎవరికి ప్రయోజనం? మూడు పార్టీలకి ఎంతో కొంత లాభం ఉంది, అందుకోసమే పొత్తుకు సిద్ధమయ్యారు. బీజేపీకి ఓటు కావాలి, టీడీపీకి జనసేనకి అండ కావాలి. ఈ ప్రయత్నంలో తమ తమ అవసరాల కోసం అన్ని పార్టీలు, మూడు పార్టీలు ఎంతో కొంత రాజకీయ అవకాశవాదాన్ని ప్రదర్శించాయి. మరి ఈ త్యాగానికి తగిన ఫలితం వస్తుందా? మరికొన్ని రోజులు గడిస్తే కానీ చెప్పలేం.